ప్రస్తుతం రియల్ ఎస్టేట్ ఎలా ఉంది అనేది చాలామందికి ఎప్పటికప్పుడు టెస్ట్ చేసుకుంటూ ఉంటారు. అయితే కొన్ని సందర్భాల్లో కొన్ని రిపోర్ట్స్ వస్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలోనే దేశీయంగా అంటే మొత్తం దేశవ్యాప్తంగా టైర్ 2 సిటీస్కి సంబంధించి అమ్మకాలకి ఇళ్ల అమ్మకాలు ఏ విధంగా ఉన్నాయి అనే దానికి సంబంధించి ఒక ఆసక్తికర రిపోర్ట్ అయితే వచ్చింది తాజాగా. ఆ రిపోర్ట్ చూసుకుంటే దేశంలో మొత్తం 15 ద్వితీయ శ్రేణి నగరాల్లో గత ఏడాదిలో ఇళ్ల అమ్మకాలు 4% పెరిగాయట. 4% పెరిగాయంటూ ప్రాప్ ఈక్విటీ చెప్పుకొచ్చింది. టైర్ 2 సిటీస్గా కోయంబత్తూరు, భువనేశ్వర్, విశాఖపట్నం, నాసిక్, వడోదర, జైపూర్, భోపాల్, గోవా, అలాగే గాంధీనగర్ ఈ కొన్ని నగరాలు ఉన్నాయి. ఇందులో ప్రధానంగా విశాఖపట్నం కూడా ఉంది. అయితే ఇక్కడ డిఫరెన్స్ ఏంటనేది చూస్తే ఈ రిపోర్ట్ ఏం చెప్తుందంటే చాలా చాలా కీలకమైన అంశాలు వెల్లడించింది. టైర్ 2 సిటీస్లో అమ్ముడైన ఇళ్లకు సంబంధించి 2023లో 1,71,903 అమ్ముడుపోయినాయి అంట. 2024లో వచ్చేసరికి 1,78,771 అంటే పెరిగినాయి. ఇళ్ల అమ్మకాలు ఎక్కువగా ఉన్న ద్వితీయ శ్రేణి నగరాల్లో కోయంబత్తూరు, భువనేశ్వర్ ఈ రెండు ముందున్నాయి. అదే సమయంలో ఏపీలో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ఉక్కు నగరంగా పేర్కొనే విశాఖపట్నంతో పాటు నాసిక్, వడోదరలా మాత్రం ఇళ్ల అమ్మకాలు తగ్గాయంట. వాస్తవానికి పెరగాలి కానీ తగ్గాయి. ఎందుకు అంటే ఇక్కడ ఇదే ఒక కీలకమైన అంశం. విశాఖపట్నం వచ్చేసరికి 2023లో 5,361 ఇల్లు అమ్ముడైతే 2024లో మాత్రం ఈ సంఖ్య 4,258కి పరిమితమైంది. అంటే ఇక్కడ ఇళ్ల అమ్మకాల విలువ ప్రకారం చూసినప్పుడు ఈ 15 ద్వితీయ శ్రేణి నగరాల్లో వృద్ధి 20%గా ఉంది. 2023లో ఈ నగరాల్లోని ఇళ్ల అమ్మకాల విలువ 1.27 లక్షల కోట్లు, అంటే 2024లో 1.2 లక్షల కోట్లుగా ఈ సర్వే చెప్పుకొచ్చింది, రిపోర్ట్ ఇచ్చింది. అంటే విలువల పరంగా చూస్తే ధరలు బాగా పెరిగాయి, కానీ అమ్మకాలు తగ్గాయి. అంటే ఈ 2 టైర్ నగరాలుగా ఉన్న భువనేశ్వరు, ఈ కోయంబత్తూరు, జైపూరు, భోపాలు, గోవా, గాంధీనగర్లు వీటిల్లో పరిస్థితి ఇది. విశాఖపట్నంలో 2023తో పోలిస్తే 24లో 1% ఇల్లు అమ్మకాలు తగ్గింది అనేది గుర్తించింది. ఎందుకు ఇలా అంటే రాజకీయ కారణాలే చెప్తున్నారు. అయితే ఈ రిపోర్ట్లో మాత్రం ఆ అంశాన్ని ప్రస్తావించలేదు.